వరి పంట ఎలుకలు కొట్టేయకుండా ఎలుక మందు పెట్టినారు. చూడండి, గిన్నెల మీద అక్కడక్కడ కై చుట్టూ ఎలుక మందు పెడతారు ఫ్రెండ్స్. చూడండి ఎలుకలు ఎలా కొట్టేస్తున్నాయో, చూశారు కదా ఎలా కొట్టేస్తున్నాయో. ఇట్లాగా ఎక్కువగా కొట్టేస్తాయి, అందువల్ల మనం ఎలుక మందు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నందువల్ల మనకి ఎలుకల బెడద అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. అట్లాగే ఈ ఎలుక మందు కలుపుకొని గిన్నెలు గట్ల మీద అక్కడక్కడ కై చుట్టూ కూడా మనం పెట్టుకోవాలి. ఈ బియ్యము ఎర్రగడ్డలు కలిపి ఎలుక మందు కలిపి పెడతారు. ఎలుకలు నివారించడానికి మనము ఎలుక బోన్లు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఎలుక బోన్లు మనకి ఎకరాకి ఆరు వందల రూపాయలు తీసుకుంటారు. వీరు ఎకరాకి వంద బోన్లు పెడతారు. వాళ్ళే వచ్చి వాళ్ళే బోన్లు పెట్టి ఎలుకలు ఎన్ని పడ్డాయో మనకి లెక్క చెప్తారు ఫ్రెండ్స్. పడినా పడకపోయినా ఆరు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఇలా కూడా మనం ఎలుకలు నివారించుకోవచ్చు. చూడండి, ప్రస్తుతానికి మనం గట్ల మీద బియ్యము ఎర్రగడ్డలు కలిపిన ఎలుక మందు పెట్టినాము. మన పైరు చూడండి ఎంత హైట్ ఉందో, ఈ హైట్కే మనకి ఎలుకలు అనేవి కొట్టేయడం జరుగుతుంది. ఎక్కువగా పంట నష్టం కాకముందే మనం ముందు జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లాగా ఎలుక మందు పెట్టుకోవడం, లేకపోతే బోన్లు అనేవి ఏర్పాటు చేసుకుంటే మనకి ఎలుకల బెడద అనేది తగ్గుతుంది. చూశారు కదా, మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.